నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో దొంగతనం జరిగిన విషయం స్థానిక శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణకి తెలిసిన వెంటనే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి వచ్చి జరిగిన విషయం తెలుసుకొని దొంగతనం చేసిన వారిపై తగిన చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా సెక్యూరిటీ సిబ్బందిని పెంచే బాధ్యతగా దేవస్థానం తీసుకోవాలని ఆదేశాలు ఇచ్చారు. అదేవిధంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని మరికొద్ది రోజుల్లో ఆలయ అధికారులతో సమావేశం చేసి స్వామివారి ఆలయాన్ని రాష్ట్రంలో కనీవిని ఎరుగని రీతిలో అభివృద్ధి చేసి చూపిస్తామని స్థానిక శాసనసభ్యులు తెలిపారు.
సెక్యూరిటీ గార్డు ఇక్కడ ఉంటాడని మేము అడుగుతాం. ఒరే ఏదో అలా ఊరికి తిరుగుతున్నాం తేడాలు కదా అని అడుగుతాం. మాకు ఎవరికి తెలియకుండా, ఊరు గ్రామ పౌరుడికి తెలియకుండా ఇలా ఇష్టానుసారంగా రాజ్యం చేస్తుంటే ఎలాగండి?
సెక్యూరిటీ తెలుసు మీకు ఎవరికైనా? రోజు కూడా సేవ బాబు రోజు వస్తాయి కూడా తెలంగాణ రోజు వస్తాయి సెక్యూరిటీ తెలుసా మీకు?
చెప్పు నువ్వు.
అనే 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 పూరి చేస్తున్నాను సార్. గొడవ చేయండి, గొడవ చేయండి గురుగారు.
అందరూ తెలంగాణ వద్దారు.
అదే ఏంరా?
అర్థమైనా? నాగేంద్ర గారి బైక్ చక్కగా మీరు ముగ్గురు ఎవరున్నారో వయసు అవ్వాలి, బలం అవ్వాలి. ఇది గవర్నమెంట్ జాబ్ హౌస్. ఇది మేము కమిటీ చేసుకుంటాం. అప్పుడు పంచాయతీలో ఆధార్ కార్డు, పోలీసులు ఆధార్ కార్డు ఇస్తే మీరు పంచాయతీలు చేస్తారు.
అందరికీ నమస్కారం. రాత్రి సుమారు రెండున్నర గంటల సమయంలో మన కోరుకొండ మండలంలో కోరుకొండలో ఉన్నటువంటి స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానానికి సంబంధించినటువంటి అవుట్ సైడ్ ఉన్న ఉండి ఒక ఇద్దరు దుండగులు వచ్చి తాళాలు పగలగొట్టి ఆ ఉండిలో ఉన్న డబ్బులు కాజేయడం జరిగింది. ఆ విషయం గమనించినటువంటి దేవస్థానం సిబ్బంది పోలీసు వారికి తెలియజేయగా పోలీసు వారు ఇమీడియట్గా వాళ్ళంతా కూడా రంగప్రవేశం చేసి ఆ దొంగలను పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా దొంగిలించిన సొమ్ము కూడా పూర్తి సొత్తునంతా కూడా రికవరీ చేయడం కూడా జరిగింది. ఆ దొంగ ఇక్కడ కోరుకొండలోనే కాకుండా మనకి సీతానగరం మండలం రఘుదేవపురంలో కూడా గణపతి ఆలయంలో కూడా దొంగతనం చేశారు. ఒక దొంగ దొరికాడు, ఒక దొంగ పారిపోయాడు. కాకపోతే సొత్తు మాత్రం పూర్తి స్థాయిలో పోలీసు వారు రికవరీ చేయగలిగారు. అదంతా కూడా ఇప్పుడు దేవస్థానం వారి స్వాధీనంలోనే ఉంది. ఇలాంటి విషయాలు రిపీట్ కాకుండా ఉండడం కోసం పోలీస్ డిపార్ట్మెంటు ఈ యొక్క దేవస్థానం సిబ్బంది కలిసి ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేసుకుని దాన్ని ఏ విధంగా అయితే భద్రతగా ఉంటాయి ఈ ఉండీలు అనేది కూడా చూస్తున్నారు. అది కేవలం అవుట్ సైడు రోడ్డు పక్కన ఉండడం వల్లే దొంగతనం జరిగింది, కానీ అది దేవస్థానం లోపలది కాదు. అదేవిధంగా దేవస్థానం ప్రహరీ లోపల కూడా లేకపోవడం వల్ల, దానికి భద్రత లేకపోవడం వల్ల జరిగింది. ఇది సీసీ ఫుటేజ్లో కూడా పూర్తిగా రికార్డ్ అయ్యింది. కాబట్టి దానికి కూడా ఆ ఉండీని కూడా దాన్ని అలా కొనసాగిస్తూనే దాన్ని మరొకరు ఎలాగ దొంగతనానికి అనుకూలం లేక లేకుండా ఉండడం కోసం దాన్ని గ్రిల్స్ ఏర్పాటు చేసి ఉండిని మళ్ళీ కొనసాగిస్తారు. ఎలాంటివి రాకుండా ఉండే విధంగా పోలీస్ డిపార్ట్మెంటు, దేవస్థానం సిబ్బంది కూడా తగిన ఏర్పాట్లు చేసుకుని ముందుకెళ్ళబోతున్నారు.
సార్, దేవస్థానం ఇక్కడ అధికారి ఎవరన్నది కూడా పూర్తిగా ప్రజలకు తెలియడం లేదు సార్. దానిపై మీరు ఒకసారి దృష్టి పెట్టాలని కోరుతున్నాను.
ఖచ్చితంగా ఈ దేవస్థానాన్ని మనం పూర్తి పర్యవేక్షణలో తీసుకుని ఇక్కడ దేవస్థానంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా మనం రెక్టిఫై చేస్తాము. ముఖ్యంగా పైన వాటర్ అనేది సక్రమంగా లేదు. కొండ మీద స్వామివారికి అభిషేకం చేసినప్పుడు కానీ, అక్కడ శుభ్రం చేసుకోవడానికి కానీ, స్వామివారి ఆలయం కడుక్కోవడానికి కానీ అక్కడ నీళ్లు సరిగా లేవు. అది తా ఇమీడియట్గా ఇప్పుడు మరమ్మతులు అనేది చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే గిరి ప్రదక్షిణ చేస్తున్నారో కొండ చుట్టూరని, ఈ పిచ్చి మొక్కలతోని కొంత రోడ్డు కూడా సరిగా లేకపోవడం, కొన్ని చోట్ల గుంతలు పడిపోయినాయి, కొన్ని చోట్ల టైల్స్ కూడా పగిలిపోయి రకరకాల ఇబ్బందిగా ఉంది. వాటిల్ని కూడా ఒక రెండు మూడు రోజుల లోపల ఈ యొక్క పిచ్చి మొక్కలన్నీ కూడా తీయించేసి ఆ తుప్పలన్నీ కూడా జంగిల్ క్లియరెన్స్ చేయించి ఆ పాత్ అనేది కూడా నీట్గా తయారు చేసి వీళ్ళందరూ కూడా మహిళలందరూ అదేవిధంగా భక్తులందరూ కూడా ప్రదక్షిణ చేయడానికి పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉండే విధంగా ఏర్పాట్లు చేస్తాం. పైన స్వామివారికి నీళ్ల విషయంలో కూడా మనం సరిచేద్దాం. ఇక్కడ మేనేజ్మెంట్ను కూడా పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసి ఊరకొండ నరసింహస్వామి యొక్క ఖ్యాతి ప్రపంచవ్యాప్తంగా వినిపించేలాగా మాత్రం మన గవర్నమెంట్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.